ఉదయం లేచినది మొదలుకొని రాత్రి నిద్రపోయే వరకు ప్రతి పని డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. సొమ్ము లేనిదే ఏ పని ముందుకు సాగదు. కొంతమంది ఎంత కష్టపడినా వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో కూడా చాలామందికి తెలియక బాధలు పడుతూ ఉంటారు. కేవలం ఆర్థిక సమస్యలు మాత్రమే కాదు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్థిక బాధల వలన ఇంట్లో మెల్లమెల్లగా గొడవలు ప్రారంభమవుతాయి. చిన్న చిన్న విషయాలకే చిరాకు పడుతూ ఉంటారు. ఇలా సమస్యలతో ప్రశాంతత లేకపోవటంతో బాధలు పడుతూనే ఉంటారు. ఈ సమస్యల నుండి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. కొంతమందికి ఆ ప్రయత్నంలో విజయం కలగవచ్చు. మరికొంతమందికి ఎన్నో ప్రయత్నాలు చేసినా ఏమాత్రం ఫలితం రాకపోవటంతో వారు బాధలు పడుతూనే ఉంటారు. ఇలాంటి వారు ఇంటి వాయువ్యంలో ఈ వస్తువులను ఉంచటం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం అనే సైన్స్ ప్రాచీన భారతీయ నాగరికతలో అనేక వేల సంవత్సరాల పాటు అధ్యయనం చేయబడింది. ఇది అత్యంత ముఖ్యమైన వేద శాస్త్రాలలో ఒకటి. మానవ జీవితంలో ఉన్న అనేక సమస్యలకు సమాధానాలివ్వాలనే ఆలోచనతో వాస్తుశాస్త్రం ఆవిర్భవించింది. ఈ వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి వాయువ్యంలో ఇది ఉంటే కోట్లకు పడగలెత్తుతారు అని పండితులు చెప్తున్నారు. ఇంటి వాయువ్యంలో నీరును ఉంచటం వలన అద్భుతమైన మరియు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పెద్దలు చెప్తున్నారు. ఇంటి లోపల అయితే ప్లేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక చెంబులో నీటిని నింపి పెట్టాలి. బయట అయితే మీరు వీలుగా ఉన్నంతలో తొట్టెలు, టబ్బులలో పెట్టి ఉంచుకోవచ్చు. కనీసం రెండు బకెట్ల నీరైనా సరే ఉంచాలి. ఈ రెండు బకెట్ల కంటే తక్కువ ఉంచకూడదు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన సంగతి ఏమిటంటే ఎరుపు రంగు టబ్బులతో మాత్రం నీటిని నిల్వ చేయకూడదు. మిగతా ఏ రంగైనా సరే పర్వాలేదు. రెండు రోజులకు ఒక్కసారి నీటిని మారుస్తూ ఉండాలి. లేకపోతే పాకుడు పట్టి పాడైపోతాయి. ఇలా జరగకుండా ఒక తెలుపు రంగు చాక్ పీసును అందులో వేస్తే మంచిది. ఇంటి వాయువ్యంలో ఉండే నీటిలో మార్బుల్ రాళ్లను వేసి పెట్టడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇంటి వాయువ్యంలో ఉప్పు, పెరుగు, పంచదార, గోవులను ఉంచటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.
వాయువ్యంలో నీటితో పాటు లక్ష్మీనారాయణులు ఫోటో పెట్టడం వలన అన్ని సమస్యలు తొలగిపోతాయి. వాయువ్యంలో నీటితో పాటు శ్రీకృష్ణుడు గోవుతో ఉన్న ఫోటోను పెట్టడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలలో మీకు వీలుగా ఉండేలా ఏ ఒక్క పరిహారం పాటించినా సరే మీకు ఉన్న అన్ని బాధలు పోయి ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ధన వర్షం కురుస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.